Venkata Chaganti వారికి నమస్కారం సార్. ముల్లోకాలు అంటే ఏమిటి? పద్నాలుగు లోకాలు అంటే ఏమిటి? అంటే అవి ఒక్కో లోకము ఒక్కో డైమెన్షన్ తెలియజేయండి.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. రాజుగారు అడిగిన ప్రశ్న విన్నారు కదండి. ఆయన పేరు అందులో చెప్పలేదు కానీ ఈమెయిల్లో పెట్టారు. సో రాజుగారు అడిగిన ప్రశ్న ఏమిటంటే, మూడు లోకాలు ఏమిటి, ఏడు లోకాలు ఏమిటి, పద్నాలుగు లోకాలు ఏమిటి, ఇలాంటివన్నీ ప్రశ్న అడిగాడు. మూడు పద్నాలుగు ఈ రెండే అడిగాడు. నేను ఏడు ఎందుకు చెప్పానంటే అది కావాలి కాబట్టి. సో మూడు లోకాలు, మూడు లోకాలు అనేవి భూహు, భువహ, స్వహ, ఈ మూడు మూడు లోకాలు. అంటే భూహు అంటే పృథివీ, భువహ అంటే అంతరిక్షం, స్వహ అంటే ద్యుల్లోకం. సో భూమికి అగ్ని దానిలో ఉంటాడు కాబట్టి భూహు అన్నప్పుడు భూరగ్ని అని అర్థం తీసుకోవాలన్నమాట. అంటే అలా అర్థం వస్తుంది. భువర్వాయువు, భువ అంటే అంతరిక్షంలో వాయువు ఉంటుంది కాబట్టి భువర్వాయువు అంటే రుద్రుడు అనమాట ఇక్కడ. అలానే స్వహ అంటే ఆదిత్యుడు, ద్యుల్లోకంలో ఆదిత్యుడు ఉంటాడు కాబట్టి ఆయన ఆదిత్యుడు. సో ఈ మూడు లోకాలు ఇవి. ఇంతకు మించి మూడు లోకాలు ఇంకేం లేవు, ఇవే మూడు లోకాలు మనం ఎప్పుడు స్మరిస్తాం అన్నమాట. గాయత్రి మంత్రం పఠించేటప్పుడు ఈ మూడు భూర్భువః స్వహ అంటాం అనమాట. భూర్భువః స్వహ, భూర్భువః రెండు కలిపి వచ్చేస్తుంది స్వహ. సో ఈ దీంతో మనకి మూడు లోకాల గురించి మాట్లాడతాం. అలానే పద్నాలుగు లోకాలు ఏమిటి, ఇది ఇంపార్టెంట్. ఏడు లోకాలు పైన ఉంటాయి భూమికి, అలానే ఏడు లోకాలు కింద వైపు ఉంటాయి అన్నమాట. అది మనం ఈ పద్నాలుగు లోకాల గురించి మాట్లాడుకోవాలంటే పద్నాలుగు లోకాలు ఏవి, ఇది ఇంపార్టెంట్. ఏడు లోకాలు భూమి పైనుంచి భూహు, భువహ, సువహ, మహః, జనః, తపః, సత్యం. ఈ ఏడు ఏడు లోకాలు భూమి పైనుంచి. అవి కాకుండా భూమి లోపలికి అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ, ఏడు లోకాలు. సో ఇవి ఈ భూమి పైన ఉండేవి వేరు, కింద ఉండేవి వేరు, మొత్తం కలిపి పద్నాలుగు లోకాలు అని చెప్తాం. సో ఇవి వేరే డైమెన్షన్సా కాదా అన్నది ప్రశ్న. లోకాల గురించి నేను ఇదివరకు ఒక వీడియో చేశాను. సో ఆ లోకాల గురించి వీడియో చూడండి, మీకు ఆ డైమెన్షన్స్ ఏవి. అయితే ఇందులో డైమెన్షన్స్ ఏమిటి, ఎలా తెలుసుకుంటాం ఈ పద్నాలుగు లోకాల గురించి అన్నది మన వేదశాస్త్రాల్లో రచించారు కాబట్టి మనకు తెలుసు. మనం వాటిని వేరే డైమెన్షన్స్ కింద కన్సిడర్ చేయొచ్చు. అయితే కన్సిడర్ చేసే ముందు అందరికీ, సైంటిస్టులు అందరికీ మీరు ఒక ప్రశ్న వేయండి. అదేమిటి అంటే, నాసిక ద్వారా వాసన పీల్చుకుంటాం.
ఈ వాసనకి ఏమిటి ఇంద్రియము అని అడగండి. వాళ్ళు ఏదో చెప్తారు నర్వస్ సిస్టమ్ ఇది అది అంటారు. ఎట్లా దాన్ని ఎలా అది డిటెక్ట్ చేస్తుంది వాసనని? ఎందుకంటే ఇప్పుడు మనకు ఆ వాసన డిటెక్షను, చూపు డిటెక్షను, శబ్ద డిటెక్షను ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఇలాంటివి ఏంటివి అవి, అది ఎలా మనకి బ్రెయిన్కి చేరవేస్తుంది? దీన్ని మనకి బృహదారణ్యకోపనిషత్తులో ఎనిమిది గ్రహములు, ఎనిమిది అతిగ్రహములు అని చెప్పారు. ఎనిమిది గ్రహాలు ఏమిటి? నాసిక పుట మీద ఉండి ఉండేది ఒక గ్రహం. దాని పని ఏమిటి? వాసన చూడటం, ప్రాణముని ఆఘ్రాణించటం, ఇది దాని పని. అది అతిగ్రహం. గ్రహమేమో అక్కడ ప్రాణం ఉండటము, దాని ద్వారా మిగతావి తెలుసుకోవటం అన్నది అతిగ్రహం అన్నమాట. సో ఒకటైంది, ఒక గ్రహము, ఒక అతిగ్రహం. గ్రహము అంటే ఏంటి? ప్లానెట్ అని యథవనాస్తికులందరూ చెప్పుకుంటూ ఉంటారు. గ్రహించేదాన్ని గ్రహము అంటారు. సో మరి జూపిటర్కి లేకపోతే మార్స్కి గ్రహము అని పేరు ఎట్లా వచ్చింది? అవి మన ఆయువును గ్రహిస్తూ తిరుగుతూ ఉంటాయి కాబట్టి వాటికి గ్రహము అని పేరు వచ్చింది. సరే, ఇప్పుడు ముక్కుదయింది కదా, తర్వాత కళ్ళు. కళ్ళల్లో కూడా ఆదిత్యుడు ఉంటాడు. సో ఇది ఆదిత్యుడు చూపుని, రూపాన్ని గ్రహిస్తాడు, అది అతిగ్రహం. గ్రహమేమో చూపు చూడటం, అలానే చెవులు వింటాయి. సో అది గ్రహం, గ్రహం ఇది. అతిగ్రహం ఏంటి? శబ్దాన్ని వింటాయి. సో ఇది ఇలానే మనకి నేలిక, రసం, అలానే చర్మం, స్పర్శ, ఈ పంచజ్ఞానేంద్రియాలతో మనము గ్రహిస్తాం అన్నమాట. అలానే ఇంకో మూడు ఉన్నాయి, అవి ఏంటివి అని ప్రశ్న. అలాంటి మూడు ఇంకో గ్రహాలు ఏంటంటే మనస్సు, మనసు కూడా గ్రహిస్తుంది. సో there four మనసును కూడా మనము ఒక గ్రహం అనాలి. అతిగ్రహము ఏం గ్రహిస్తుంది? అది జ్ఞానాన్ని గ్రహిస్తుంది. సో అదొకటి. అలానే పాణి, పాయువులు అన్నీ కూడా, అంటే చేతులు, కాళ్ళు ఇవన్నీ కలిపి ఏడు ఎనిమిది గ్రహాలు అతిగ్రహాలు. వాటితో మనం ఏం చేస్తాం మీకు తెలుసు. ఇవి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఎనిమిది గ్రహాలు, ఎనిమిది అతిగ్రహాలు, ఇవే ఎనిమిది డైమెన్షన్స్ గుర్తుపెట్టుకోండి. ఈ డైమెన్షన్స్ లేకపోతే మనము బ్రెయిన్ పనిచేయదు. అయితే సైంటిస్టులు ఇప్పటిగా ఇప్పటిదాకా ఎవరికీ తెలియదు ఇది ఎనిమిది డైమెన్షన్స్ అనే విషయం. ఇది ఎనిమిది డైమెన్షన్స్ ఉంటాయి వీటికి.
సో ఈ వీటికి ఎనిమిది లోకాలు కూడా వర్ణిస్తాం. అవి కాకుండా ఇంకో మూడు లోకాలు ఉంటాయి. సో ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఏంటంటే, మీరు అడిగిన ప్రశ్నకి మూడు లోకాలు ఏమిటి, పద్నాలుగు లోకాలు ఏమిటి. మూడు లోకాలు చెప్పాను, పద్నాలుగు లోకాలు చెప్పాను. ఈ పద్నాలుగు లోకాల్లో పైన చెప్పేది భూర్భువః స్వహ మహః జనః తపః సత్యం, ఇవి సప్త వ్యాహృతులు అంటారు. వీటిని మహావ్యాహృతులు అని కూడా అంటూ ఉంటారు. ఇది సంధ్యావందనంలో మనం చెప్పుకుంటాం అన్నమాట. అలా పరమాత్ముడు ఎల్లడలా ఉన్నాడు అని ధ్యానించటము, ఆ లోకాల్ని స్మరించటము, ఇది ఈ సంధ్యావందనంలో అతల వితల సుతల రసాతల ఇవి మనం స్మరించము. ఇవి మనం పైనే స్మరిస్తాం అన్నమాట. అంటే ఊర్ధ్వగాములం మనం. సో ఈ ఊర్ధ్వగాములు అవ్వడానికి మనం ప్రయత్నం చేస్తాం. సో అందుకని ఈ పద్నాలుగు లోకాల్లో పైన ఏడు, కింద ఏడు. ఇవి డైమెన్షన్స్ అంట. డైమెన్షన్సా అంటే డైమెన్షన్స్ కూడాను, కానీ ఎక్కడ దాకా డైమెన్షన్స్ అనేది నేను ఒక వీడియోలో చేసి చెప్పాను నేను, అది చూడండి మీరు. పద్నాలుగు లోకాల గురించో వీటి గురించి చెప్పాను నేను. ఒకసారి ఆ వీడియో ఎక్కడుందో వెతకాలి మీరు, నా ఛానల్కి వెళ్ళి వెతికితే దొరుకుతుంది. సో ఈ ఏడు లోకాలు పైవి, ఏడు లోకాల కింద. సరేనండి, బాగుంది. ఏడు లోకాలకి ఏంటి లాభం ఏంటి? ఓం భూహు, ఓం భువః, ఓం స్వహ, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఇలా మనం చెప్పుకుంటాం. అంటే ఓం భూహు అంటే ప్రాణం కదా ఇది. సో భూహు అని చెప్పుకుంటాం. భువః ఇది అంతరిక్షం, రుద్రుడు, అది వెరీ ఇంపార్టెంట్. తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి స్వహ ఆదిత్యుడు అనమాట. మహః అన్నిటికంటే గొప్పది హృదయం. సో మహః జనః అని బొడ్డు దగ్గర పెట్టుకుంటాం, అంటే కారణ జన్మ, జన్మకు కారణమయ్యేది. తపః పాదాలను స్పర్శిస్తాం. సత్యం అని మళ్ళీ పైకి తీసుకొస్తాం. ఇది సో ఈ భూర్భువః స్వహ మహః జనః తపః సత్యం. సో ఇవి లోకాలు కూడా, భూ భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనహలోకము, తపఃలోకము, సత్యలోకము, ఇవి ఏడు లోకాలు. వీటిలో ఎవరెవరు వెళ్తారో ఒక వీడియోలో నేను వర్ణించాను నేను. సో మీరు ఒకసారి వెళ్తే బ్యాక్కి తెలుస్తుంది. మరి భూర్భువః స్వహ అని మూడు లోకాలు చెప్తున్నాం, మళ్ళీ ఏడు లోకాలు ఎందుకు చెప్పాలి? ఇది వెరీ ఓం వాగ్ వాక్ అని స్పృజిస్తాం నీళ్లతోనూ. ఓకే, ఓం ప్రాణ ప్రాణ ముక్కు ముక్కుపుట. అలానే ఓం చక్షుర్ చక్షు, ఓం శ్రోత్రం శ్రోత్రం, ఇలా మనం అన్ని ఇంద్రియాలని మనం సృజిస్తాం అన్నమాట. తర్వాత ఇలా సృజించుకుంటూ మనం కిందకు వస్తాం. సో మొత్తం ఈ చేతులకి కాళ్ళకి అన్నిటి కూడా అది అంగస్పర్శ అంటారు. సో ఇవన్నీ బలంగా ఉండాలి అని చెప్పి పరమాత్మని కోరుకుంటూ ఇలా సంధ్యావందనం అప్పుడు మనము ఇది పఠిస్తాం. సో దీనిలోనే మీకు ఎనిమిది డైమెన్షన్స్ పది డైమెన్షన్స్ వచ్చేస్తాయి. సో ఇందులో మీరు తెలుసుకోవాలి, ఇది ఈ సంధ్యావందన మంత్రాల రహస్యం అది. సో ఆ పది డైమెన్షన్స్ ఏంటో తెలుస్తుంది. అప్పుడు తెలిసినప్పుడు వచ్చే ఆనందం వేరుంటుంది. అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, దాంతో మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో మీ ప్రశ్నకి మూడు లోకాలకి పద్నాలుగు లోకాలకి చెప్పాను, డైమెన్షన్స్ అంటే ఏంటో కూడా చెప్పాను. వాసన అన్నది ఒక డైమెన్షన్, అది ఇప్పటిదాకా సైన్స్ కనుక్కోలేదు. క్వాంటమ్ అని చెప్తుంది అంతే, వాళ్ళకి తెలియదు, అంతకంటే అంతకు మించి తెలియదు వాస్తవం. సో వాళ్ళు ఏదో స్టోరీలు చెప్తుంటారు, అవి ఇవి రాస్తుంటారు, కానీ అది ఒక డైమెన్షన్. వాసన అన్నది ఒక డైమెన్షన్. అది మనకు ఆ డైమెన్షన్స్ మనలో లేకపోతే మనం మనం గ్రహించలేము అన్నమాట. సో ఇది విశేషం. సో అందుకని పరమాత్మని ప్రార్థించి మాకు అన్నీ కావాలి పరమాత్మ అని కోరుకుంటాం. కోరుకుంటూ అవి ఆరోగ్యంగా ఉండేటట్టు చూడు, నూరు సంవత్సరాల దాకా ఆరోగ్యంగా ఉండేటట్టు చూడు అని కోరుకుంటాం. సో ఇది వెరీ ఇంపార్టెంట్. అయితే ఈ లోకాల్లోకి వెళ్ళడం సాధ్యమవుతుందా? ఎస్, సాధ్యం. ఎలా సాధ్యమవుతుందండి? ఎలా సాధ్యమవుతుంది లోకాల్లోకి వెళ్ళడానికి? మనం ఊరికి అట్లా వెళ్ళిపోవచ్చా? ఈ శరీరంతో వెళ్ళొచ్చా అన్నది పెద్ద ప్రశ్న వస్తుంది. ఎస్, వెళ్ళొచ్చా. ఎవరైతే కంటి మీద అదుపు తెచ్చుకుంటారో, కన్నులతో ఎటువంటి భ్రష్టు పనులు చెయ్యరో, ఆ పనులు ఆ కన్నుల్ని కేవలం మంచి పనులకే కేటాయిస్తారో వాళ్ళకి ఆదిత్యలోకం సంప్రాప్తం. ఎవరైతే నాసికతో మంచి వాసనలే చూస్తారో, చెడు వాసనలకు వెళ్ళరో, వాటిని అవాయిడ్ చేస్తారో, నియమబద్ధం చేసుకుంటారో వాళ్ళు ఆ లోకానికి వెళ్తారు. అలానే రసము, తర్వాత శబ్దము, వాణి, ఇలాంటివన్నీ కూడా. సో ఈ లోకాల్లోకి వెళ్ళాలి అంటే శరీరంలో ఏ అంగంతో మీరు మంచి పనులు చేసి నియమబద్ధం చేస్తారో, తపస్సు చేస్తారో, ఆ అంగాలతో తపస్సు చేయడం మూలంగా ఆ ఆ లోకాలకి వెళ్తారని చెప్పి బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు, వేదాలు చెప్తారు. సో మీరు కూడా ఆ ప్రయత్నం చేయవచ్చు. ఆ ప్రయత్నానికే మనకి పతంజలి మహర్షి చక్కగా అష్టాంగ యోగ సాధన ఇచ్చారు. దాని ద్వారా వీటిని సాధించుకోవచ్చు. అప్పుడే మీకు అణిమ, గరిమ, లగిమ ఇలాంటి శక్తులు, అష్టశక్తులు సిద్ధిస్తాయి. సో ఇవన్నీ కూడా కలగలుపుకున్నవి, ఒకదాంతో ఒకటి ముడిపడి ఉన్నవి.
సో ఇలానే లోకాలు, గంధర్వలోకమని, పితృలోకమని, చంద్రలోకమని, సూర్యలోకమని, ఇలా లోకాలు ఉన్నాయి. సో ఈ లోకాలకి కూడా ఒక మీనింగ్ ఉంది. అది కూడా ఆ వీడియోలో, పాత వీడియోలో చెప్పాను నేను. ఒకవేళ చెప్పకపోతే మీరు మళ్ళీ ప్రశ్న పంపించచ్చు, మళ్ళీ నేను చెప్తాను మళ్ళీ. సో ఇది విశేషం అన్నమాట. సో రాజా గారు, మీకు మీ ప్రశ్నకు సమాధానం వచ్చిందని అనుకుంటాను. మళ్ళీ ఇంకేమన్నా దీని నుంచి మీకు ప్రశ్న ఉంటే నాకు మళ్ళీ మీరు రాయొచ్చు, మళ్ళీ ఈ వీడియో పెట్టచ్చు, మళ్ళీ నేను చెప్పే ప్రయత్నం ఉంటానండి. ఓం.